హనుమాన్ జయంతిపర్వదినాన్నిపురస్కరించుకొని ఒంగోలు నగరంలో జూన్ 2వ తేదీన అంగరంగ వైభవంగా హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని హనుమత్ భక్తులు మఠంపల్లి దుర్గా ఆదిశేషు తెలియజేశారు. ఒంగోలు సంతపేటలోని వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో గురువారం హనుమాన్ శోభాయాత్ర వివరాలను వెల్లడించారు. హనుమాన్ జయంతి సందర్భంగా గత 7 సంవత్సరాలుగా హనుమాన్ శోభాయాత్ర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. జూన్ 2వ తేదీన ఆదివారం సాయంత్రం 4 గంటలకు ఒంగోలు సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం నుంచి 20 అడుగుల భారీ హనుమాన్ విగ్రహంతో అంగరంగ వైభవంగా బైక్ ర్యాలీ ప్రారంభమవుతుందన్నారు. ఒంగోలు నగరంలో వేలాదిగా భక్తులతో శోభాయాత్ర నిర్వహించి అనంతరం ఒంగోలు తాతా కళ్యాణ మండపం నందు ముగింపు కార్యక్రమం చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలు ధార్మిక సంస్థల ప్రతినిధులు, దేవస్థాన కమిటీలు, స్వామీజీలు, హైందవ సోదరులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. జూన్ 1 వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో శ్రీ వీర హనుమాన్ విజయ శోభాయాత్ర జూన్ 2 ఆదివారం తేదీ సాయంత్రం నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా ఒక 7-8 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో. అలాగే ఈ సంవత్సరం కూడా జూన్ 2వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటలకు మన సంతపేట వీరాంజనేయ స్వామి దేవాలయం నుంచి మొదలయ్యి ఒంగోలు నగరం పురవీధులన్నీ తిరిగి చివరికి మన తాతా ప్రసాద్ కళ్యాణ మండపం దగ్గర ఎండ్ అవుతుంది. ఈ కార్యక్రమంలో అఘోరీలు, స్వామీజీలు, కాషాయ వస్త్రాల స్వామీజీలు దాదాపు చాలామంది పాల్గొంటున్నారు. అన్ని కుల సంఘాల వాళ్ళు, అన్ని అసోసియేషన్స్ వాళ్ళు చాలామంది ఒక 4000 మంత్ బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఒంగోలు నగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ బైక్ ర్యాలీలో మీరందరూ పాల్గొని ఈ శోభాయాత్రను విజయవంతం చేసి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నా పేరు సీతారామయ్య, విశ్వ హిందూ పరిషత్ ఒంగోలు జిల్లా కార్యదర్శి. ఈ హనుమాన్ జయంతి కార్యక్రమం శోభాయాత్రగా చాలా సంవత్సరాల నుండి కూడా మనం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ హనుమాన్ జయంతి శోభాయాత్రని మన దేశంలో రెండు విధాలుగా నిర్వహిస్తున్నాం. ఉత్తర భారతదేశం అంతా దాదాపుగా చాలా వరకు మన భారతదేశం అంతా కూడా ఏప్రిల్ 23వ తారీఖు ఈ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. కానీ మన ప్రాంతంలో మొదటి నుంచి కూడా వైశాఖ బహుళ ద్వాదశికి హనుమాన్ జయంతి నిర్వహించడం అనేది పరిపాటిగా ఉంటుంది. దాన్ని పురస్కరించుకొని ఈ ప్రాంతం తరపున మేమందరం కూడా ఈ హనుమాన్ శోభాయాత్రని, బైక్ ర్యాలీని అన్ని హైందవ సంఘాలు, హిందూ సంఘటనే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని బైక్ ర్యాలీగా అత్యద్భుతంగా నిర్వహించడానికై దాదాపు ఒక 2 నెలల నుండి దీనికోసం అందరూ కష్టపడుతున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ బైక్ ర్యాలీ కార్యక్రమంలో ongole మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలు కూడా ఈ బైక్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేసి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా ప్రతి సంవత్సరం మనం మాత్రమే చేసుకుంటే ఈ కార్యక్రమాన్ని స్వామీజీలు మేము కూడా వస్తాము అని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళే దాదాపు ఒక 10 మంది స్వామీజీలు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళు ఈ బైక్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై భారత్, జై హింద్.
భారత్ మాతాకే జై. హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి అంటేనే అనేక వేల సంవత్సరాల నుంచి హిందువులందరూ కూడా పరమ పవిత్రంగా భావించి జరుపుకునేటువంటి పర్వదినం. నేటికి కూడా హనుమ సజీవంగా జీవించి అనేక మందికి దర్శనమిస్తూ చిరంజీవిగా ఉన్నటువంటి హనుమ భక్తులందరికీ కూడా హనుమాన్ నేటికి కూడా ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నాడు, పరోక్షంగా దర్శనమిస్తున్నాడు. కనుకనే నేటికి ప్రతి హిందువు హృదయంలో కూడా హనుమాన్ తిష్ట వేసుకొని కూర్చుంటాడు. హనుమాన్ ఎవరైతే నమ్ముకుంటారో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారి వెన్నుదన్నుగా ఉండి నడిపేటువంటి గొప్ప దైవం హనుమంతుడు. అందుకే హనుమాన్ యొక్క జన్మదినాన్ని పరమ పవిత్రంగా భావించుకొని ప్రతి హిందువు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాడు. దీంట్లో భాగంగా రేపు జూన్ 1వ తారీఖు వచ్చేటువంటి హనుమాన్ జయంతి ఈ పండుగని అందరం కూడా చాలా గొప్పగా నిర్వహించుకొని మరుసటి రోజు ఆదివారం సాయంకాలం 4 గంటలకి మన ఈ సంతపేట వీరాంజనేయ స్వామి దేవాలయం నుండి మొదలై ఇక్కడ నుండి Nellore bus stand, Nellore bus stand నుంచి ట్రంక్ రోడ్డు, ట్రంక్ రోడ్డు నుండి అద్దంకి బస్టాండు, అక్కడి నుంచి ఫ్లైఓవర్, ఫ్లైఓవర్ కాడి నుంచి మంగమూరు రోడ్డు, మంగమూరు రోడ్డు కాడి నుంచి సిట్టి ఆంజనేయ స్వామి టెంపుల్, అక్కడి నుంచి రాజాపానగల్ రోడ్డు మనకి శివాలయం దగ్గర ఈ ఏదైతే ఈ జైత్రయాత్ర ఉందో ఈ యాత్ర ముగుస్తుంది. ఈ బైక్ శోభాయాత్ర. ఈ శోభాయాత్రలో మనకి స్వామీజీలు సుమారుగా అఘోరీలు, మనకి శ్రీశైలం నుండి స్వామీజీలు, ఈ విధంగా సుమారుగా 10 మంది పైగా స్వామీజీలు పాల్గొంటున్నారు. అలాగే మహిళామూర్తులు పాల్గొంటున్నారు. మహిళామూర్తు ర్యాలీ జరుగుతుంది. దీంతోపాటు మనకు పంతుళ్ళు వెహికల్ ఉంటుంది. ఈ విధంగా అనేకమైనటువంటి ఈ బైకులన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో చాలా హుందాతనంగా ఈ బైక్ యాత్ర నిర్వహించబడుతుంది. ఈ విధంగా నిర్వహించడానికి విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, హిందూ సంఘాలు, దేవాలయాల సమితులు అన్నీ కలిసి కూడా భక్తితోటి పవిత్రంగా నిర్వహించుకునేటువంటి ఈ కార్యక్రమం చాలా హుందాతనంగా ప్రశాంతంగా నిర్వహించబడుతుందని తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.